పప్పుడా, నుంజులు బాగున్నాయి నైనా.
అన్ని నువ్వు తినేసి పక్కకే. ఆ? తిని తిని.
మా కింద కూర్చొని ఒలిసి పెట్టు మా నీట్గా, లేకపోతే పప్పుడికే. నేను ఆ కింద తినొద్దులేనైనా, దేనికి కిందది?
ముద్దు పెడతా పెడతా.
పప్పుడా, బాగున్నాయి నేను నుంజులా.
నచ్చతో తెలియదు. ముద్దు పెట్టు.
ఎండలకి నుంజులు తినాలా పప్పులు? మా పప్పోడు చూడండి, నుంజులు ఎంత బాగా తింటున్నాడో. వీడికి భలే ఇష్టం అండి.
తొక్కు కూడా తినేయడం.
తొక్కు కూడా అసలు తినట్లేదు, అట్లానే తినేస్తున్నాడు వీడు.
తొక్కు తిని నైనా.
ఈయనకి ఎప్పుడు ఏం నచ్చుతాయో తెలియదు అసలుకి.
బాగుందా? సూపర్ ఉంది చెప్పు. సూపర్. బాగుందా? ముద్దు పెట్టయితే, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
మేము నుంజులు తినాలి, మేము ముద్దులు గిద్దులు పెట్టం.
ఉన్న పెడుతున్నాను కదా.
అబ్బో, నుంజులు భలే నచ్చేసాయి పప్పోడా నీకా?
సరే మమ్మీ, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టమ్మా, ముద్దు పెట్టు. అమ్మ కావాలంటే ఇంకా చేయనా? ఇంకా కావాలా?
వద్దండి.
ఏం దీంట్లో తింటే ఏమి? ఈ ప్లేటే కావాలా? ఆ? ఆ ప్లేట్, ఈ ప్లేట్లో తింటే ఏమి?
పట్టుకోమా దాన్ని, ఏం చేద్దాం ఇంకా? తాటి నుంజులు, మామిడికాయలు.
చేత పెడతా పెట్టు. వద్దు ఇంకా.
చాలా తింటే.
ఉండు ఉండు, నేను పెడతా ఉండు, కోసి పెడతా ఉండు.
నుంజులు తిన్నావు.
కావాలా?
నుంజులు.
ముందులు కావాలా?
పప్పులు నుంజులు కావాలి నీకా? ఆ? కావాలా? తింటా, పెడతాను మమ్మీ, పెడతాను, పెడతాను.
మామిడికాయ కావాలా, నుంజులు?
మామిడికాయ తింటావా, నుంజులు తింటావా? మామిడికాయ వద్దా? కావాలి, మామిడికాయ కూడా కావాలా? పెడతాను మమ్మీ, పెడతాను మమ్మీ, పెడతాను మమ్మీ. సరే మమ్మీ పెడతాను. మామిడికాయ నుంజులు రెండు పెడతాను.
ఆ, సరే, మామిడికాయ కొయ్యమా, తింటదంట.
మామిడికాయ కాదా, ముంజులు కావాలనేది.
నేను నుంజిలో మామిడికాయ.
ఆడున్నాయి కదా ఇంకా.
ఆ, నుంజిలో. ఆ, సరే, పెడతాను, పెడతాను.
పెడతా, పెడతానైనా పెడతాలే, పెడతా.
తేపో మామిడికాయ తేపో. ఆ. ఉండు, కొయ్యని.
కొయ్యని, కొయ్యని, కొయ్యని. బాగా బాగా పోయి. ఇందో, ఇందో.
బాబులరా. వానైనా కింద వేసేసుకున్నావు తల్లే.
దాంట్లో డీస్లో వేస్తాండు.